ఆత్మారామాశ్చ మునయో నిర్గ్రంథావ ప్యురుక్రమే కుర్వంత్యహేతుకీం భక్తిం ఇత్థం భూతగుణో హరిహి అంటున్నాడు సూతులు వారు. ఆత్మారాములు వాళ్ళు ఎవరు? శుకయోగింద్రుల వంటి వారికి విశేషణాలు. ఆత్మారామాశ్చ మునయో, మునయో అంటే మౌనము కలవారు, అంటే మనోవికారము లేనివారు. ఆత్మారామాశ్చ మునయో నిర్గ్రంథాహ, అజ్ఞానపు ముడి లేని వాళ్ళు. విద్యతే హృదయ గ్రంథి అన్నట్టుగా అజ్ఞానపు ముడి ఎప్పుడు విడిపోయింది వాళ్ళకి. మనం భాగవతం వింటున్నామంటే పాపం పోవాలి, పుణ్యం రావాలి, భగవద్ అనుగ్రహం రావాలి, మోక్షం రావాలి, ఏదో ఒకటి ఏదో కొరత ఉంది. కానీ వాళ్ళు పరిపూర్ణులు, ఆప్తకాములు, ఆత్మారాములే. తమ యందు తాము ఆనందించువారు ఆత్మారాములు. అజ్ఞాన ముడులు విడిపోయినటువంటి వారు, నిరంతరం నిశ్చలమైన ఒక తటాకంలా, అంటే అలలు లేని తటాకము వలె అచల స్థితిలో ఉన్నటువంటి వారు. అందుకే మౌనం అచల స్థితి, ఇది అర్థం చేసుకోవాల్సింది. ఆత్మారామాశ్చ మునయో నిర్గ్రంథావపి, ఇలాంటి వారు అయినప్పటికీ వారు ఉరుక్రమే త్రివిక్రముడైనటువంటి ఆ నారాయణ్ణి యందు కుర్వంతి అహైతుకీం భక్తిం, వాళ్ళు ఏ నపము లేని భక్తి ఉంటుంది అయ్యా అన్నాడు ఇక్కడ. వాళ్ళకి ఇది కావాలి అనుకుని భక్తి చేయడం కాదు, అసలు ఇది కావాలి అనేది ఉండదు. కుర్వంత అహైతుకీం భక్తి ఎందుకయ్యా అలా ఉంటుందంటే ఏం చేస్తాం, నారాయణుడు అలాంటి వాడు అన్నాడు. ఒకటే మాట, అద్భుతమైన మాట అండి. భక్తి ఉంటే గుండె మీద కొరడాలా తగులుతుందండి ఈ మాట. ఇత్థం భూత గుణోహరి, మెరుపు తగిలినట్టు తగులుతుంది. అద్భుతమైన మాట. ఏం చేస్తాం, విరక్తులకు కూడా రక్తి పుట్టించేవాడే నారాయణుడు. ఒక్క మాట గట్టిగా పట్టుకో చెప్తున్నాడు ఇక్కడ. విరక్తులు అంటే ప్రపంచం మీద ఏ ఆసక్తి లేదు వాళ్ళకి. మీరు వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి కోట్లు చూపించిన వాళ్ళు కదలరు. మనకి ఇప్పుడు భాగవతం వింటున్నారండి, ఒక్క రెండు రోజులు వస్తే మీకు కోటి రూపాయలు ఇస్తామంటే రెండు రోజులు వెళ్ళొచ్చేద్దామండి అనిపిస్తుంది. కానీ ప్రపంచం మీద అత్యంత విరక్తి కలిగిన, ఏది సారమో తెలిసి ఇది నిస్సారమను వదిలిపెట్టిన స్పష్టమైన సత్యావగాహన కలిగిన వారు, దేని మీద రక్తి లేని వారు నారాయణుడి మీద రక్తి కలిగిస్తారు. కనుక నారాయణుడు ఎంత గొప్పవాడంటే విరక్తులకి రక్తి పుట్టించేటటువంటి రసస్వరూపుడయ్యా నారాయణుడు. ఎందువల్ల అంటే ఏ బ్రహ్మములో తాము తాదాత్మ్యం చెంది ఉన్నారో ఆ బ్రహ్మమే నామరూపములతో ఉన్నది. ఇది ఎలాంటిదంటే పంచదార తినడం మరిగిన వాడికి, స్వీట్లు అంటే పిచ్చెక్కిన వాడికి స్వీటు ఏ రూపంలో ఉన్నా నోట్లో వేసుకోవని ఎలా ఉంటుందో, బ్రహ్మానంద పారవశ్యం పొందిన వాడికి బ్రహ్మానందం ఏ రూపంలో ఉన్నా ఆనందించడం ఒక స్వభావంగా ఉంటుంది కనుక ఆ బ్రహ్మానందమే అక్కడ చెప్పబడుతోంది కనుక దాన్ని ఆయన పొంది అనుభవిస్తూ దాన్ని ఆయన చెప్తున్నాడయ్యా. మా పోతన గారు అంటారు దీన్ని, ధీరులు నిరపేక్షులు ఆత్మారాములు నైన మునులు హరిభజనము నిష్కారణమసేయుదురు. ఎంత అందమైన మాట అక్కడ. అహైతుకీం భక్తి అన్న మాటకు అందంగా పెట్టాడు. మనం ఎన్ని జన్మలు పుణ్యం చేసుకున్నామో తెలుగువారిగా పుట్టడం, ఎందుకంటే పోతన తెలుగు కవిగా పుట్టాడు గనక.
పోతన తెలుగు కవిత్వం చదవనప్పుడు తెలుగువాడిగా పుట్టడం వ్యర్థం, ఇది తెలుసుకోండి. ఇక్కడ ధీరులు నిరపేక్షులు ఆత్మారాములు నైనమునులు. ధీరులు, ధీరులు అంటే వికారరహితులు. వికారహేతవు సతి విక్రయంతే ఏషాన్న చేతాంసి తయేవ ధీర అన్నాడు కదా మహానుభావుడు. ఏ వికారానికి చలించని వాళ్ళు, వాళ్ళకి వికారమే కనబడదు, ఇంకేం చేస్తాం. నిరపేక్షులు, అపేక్ష లేని వాళ్ళు, ఆత్మారాములనైన మునులు హరిభజనము నిష్కారణము చేయుదురు. మనమైతే ఈ మంత్రం చేస్తే చాలా పుణ్యం, విశేషం అంటే అవునా, వాళ్ళకి అవేం లేదు, చేస్తారంతే. ఎందుకు భగవంతుని ప్రేమిస్తున్నావు, ఎందుకేమిటి తెలియదు. అద్భుతమైన మాట అండి ఇక్కడ. అవ్యాజమైన ప్రేమ. ఎందుకంటే భగవంతుడికి అవ్యాజమైన ప్రేమ ప్రపంచంపై, ఆయనకేం అక్కర్లే. అవ్యాజమైన ప్రేమ కలిగిన భగవంతుడిని తెలుసుకోవాలంటే నీకు అవ్యాజమైన ప్రేమ ఉంటుంది. మనకు రకరకాల ప్రేమ స్లోగన్స్ అలవాటైపోయి, ప్రేమను ప్రేమించు ప్రేమకై, ప్రేమ ప్రేమను గుర్తించును, ఈ డైలాగులు ఉన్నాయి కదా. భగవంతుడు అవ్యాజ ప్రేమ కలిగిన వాడు కనుక అవ్యాజ ప్రేమ కలిగిన భగవంతుని గుర్తించాలంటే నీకు అవ్యాజమైన భక్తి ఉండాలి. అటువంటి అవ్యాజమైనదా అది నిష్కారణము చేయుదురు. ఎందుకంటే నారాయణుడు అట్టివాడు, ఆయన అలాంటి వాడండి. తాను బ్రహ్మమే గనక బ్రహ్మీభూత స్థితికి చెందినటువంటి వారిని తాను ఆకర్షిస్తున్నాడు. నారాయణుడట్టివాడు నవ్య చరిత్ర అన్నారు.